ఆ మార్కింగ్ కాడికి ఒక పావించు కిందికి చూపిస్తాను చూడండి. ఇలాగా ఇక్కడ తీసుకునేటప్పుడు పైన మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, అప్పుడు కొంచెం గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి లోతు ఒక్క పావించు అలాగా డ్రా చేసేసేయాలి. ఇలా డ్రా చేసి మనం మార్కింగ్ వేసిన దాని ప్రకారము ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం లోతు తీస్తే ఆ చెస్ట్లు దగ్గరికి ఎండ్ అయిపోవాలండి, సరిపోతుంది, అంతేనండి. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఇలా లోతు అయితే ఇలా తీసుకోవాలి. బ్లౌజెస్కైనా అంతే, ఇక్కడ డ్రెస్సెస్కైనా అంతేనండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసుకున్నాము, బ్యాక్ పార్ట్ తీసుకున్నాము. బ్యాక్ పార్ట్ వచ్చేసి మనము విడ్త్ ఎంత తీసుకున్నాము, 3 ఇంచెస్ షోల్డర్కి, 3 ఇంచెస్ నెక్ కదా. ఇప్పుడు కూడా అలాగే డ్రా చేసుకోవాలి. నెక్ కోసం 3 ఇంచెస్ తీసుకున్నాను. తీసుకునేసి డౌన్ వచ్చేసి నెక్ డౌన్ ఇక్కడ నేను 7 ఇంచెస్ తీసుకుంటున్నానండి. కొంచెం బ్రాడ్ అని చెప్పాను కదా, సో 7 ఇంచెస్ తీసుకున్నాను. 7 ఇంచెస్ పెద్ద బ్రాడ్ ఏం కాదండి, మీడియమే. నేను 7 ఇంచెస్ దగ్గరికి తీసుకొని ఎగస్ట్రా కూడా వెడల్పు ఏమి ఎగస్ట్రా కూడా పెట్టలేదండి. పైన 3 ఇంచెస్ తీసుకున్నాను, కింద కూడా 3 ఇంచెసే పెట్టేశాను, అలాగే వదిలేశాను. పెట్టేసి ఇక్కడ జస్ట్ రౌండ్ నెక్ రౌండ్ ఇచ్చేస్తున్నాను, అంతేనండి. మీరు ఏ నెక్ కావాలంటే వెనకాల ఆ నెక్ పెట్టుకోవచ్చు, పాట్ నెక్ కానీ మీ ఇష్టం వచ్చిన నెక్ ఏదైనా పెట్టేసుకోవచ్చు. నేను ఇలాగ రౌండ్ తీసాను, ఆ రౌండ్ దాని ప్రకారము ఇలాగా కట్ చేసేసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు బాడీ పార్ట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ మిగిలింది మనకి హ్యాండ్స్ కదండి. హ్యాండ్స్ కన్నా ముందు ఈ బాడీ పార్ట్స్ కోసం మనము క్లాత్ అయితే తీసుకున్నాం కదా, కొంగు పార్ట్ అంటాం కదా, పైట కొంగు, అది ఇలాగా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ వేసుకొనేసి మనము ఆ లైనింగ్ క్లాత్ని పెట్టేసుకోవాలి. దీనిపైన ఆ లైనింగ్ క్లాత్ని పెట్టేసుకొనేసి చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపుకే ఉండాలి. ఇలా బార్డర్ కావాలంటే బార్డర్ తీసుకోవచ్చు, చిన్నపిల్లలకైతే బాగుంటుంది, పెద్ద పిల్లలకి అవసరం లేదు. అందుకనేసి నేను ఇలా బార్డర్ తీసుకోలేదు, పైకే పెట్టేస్తున్నాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకే ఉండాలి, బాగా 1కి 2 సార్లు గుర్తించుకోండి. కావాలంటే మనం ఉక్సు పెట్టుకోవాలనుకుంటే వెనకాల కట్ చేసేసుకోవచ్చు మళ్ళైనా. ఇప్పుడైతే ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోండి. నెక్ అయితే నేను కట్ చేయలేదు, ఎందుకంటే తిప్పి కుడతాం కదా, అందుకనేసి కట్ చేయలేదు. ఇప్పుడు బాడీ పార్ట్ని పక్కన పెట్టేసుకుని హ్యాండ్స్ కోసం కట్ చేశానని చెప్పాను కదా క్లాత్, హ్యాండ్స్ కోసం ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నానండి. ఫోల్డింగ్ మన వైపుకే ఉంది. నాకు వచ్చేసి మొత్తము హ్యాండ్ పొడవు వచ్చేసి 15 ఇంచెస్ కావాలి. సో మనకి ఖర్చులకు కావాలి కదా, ఫోల్డ్ చేసి కుడతాం కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కింద మొత్తం వచ్చేసి నేను 16 ఇంచెస్ దగ్గరికి, అంటే మొత్తం బార్డర్ దగ్గరికి అయితే మొత్తం పెట్టేస్తున్నాను. 16 ఇంచెస్ అయితే వచ్చేసిందండి. చూడండి, 1కి 2 సార్లు బాగా చూడండి, ఫోల్డింగ్ మన వైపుకే ఉంది, ఆపోజిట్లో ఓపెన్స్ ఉన్నాయి, అలాగా పెట్టేసుకోవాలి చూడండి. తర్వాత వచ్చేసి పైనుంచి డౌను, హ్యాండ్ డౌన్ వచ్చేసి నేను 3 ఇంచెస్ దగ్గరికి అయితే పెడుతున్నాను, ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ కదా, ఎక్కువ పొడవు ఉన్నప్పుడు హ్యాండ్స్ కొంచెం ఎక్కువే లోతు తీసేసుకోవాలి. అలాగా తీసుకున్న తర్వాత ఫోల్డింగ్ వైపు నుంచి ఒక 2 ఇంచెస్, మీరు కావాలంటే 1.5 ఇంచ్ దగ్గర కూడా స్ట్రైట్గా పెట్టేసుకోవచ్చు. 2 ఇంచెస్ అలా మార్క్ పెట్టేసుకునేసి ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది పైన ఖర్చులకు వదిలేసుకొనేసి మనం చెక్ చేసుకోవాలి అన్నమాట.
అలా ఖర్చులకు లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ నుంచి మొత్తం రౌండ్ ఎంత ఉందో అలా కొలవాలి. చూడండి, దగ్గర దగ్గర 9.5 ఇంచెస్ అయితే వచ్చింది. ఆ 9.5 ఇంచెస్ని ఇలా పైనుంచి మూల దగ్గర నుంచి ఇలా 9.5 మనం లోతు తీసుకున్నాం కదా 3 ఇంచెస్, అక్కడ వరకు ఇలా డ్రా చేసేయాలి. ఇలా డ్రా చేసిన తర్వాత దానికన్నా ముందు మనం 1.5 ఖర్చులకు తీసుకున్నాం కదా ఆ బాడీ పార్ట్లో, అలాగే 1.5 ఇంచు ముందరికి ఇలాగా ఖర్చుల కోసం ఇలా పెట్టేసుకోవాలి. ఎగ్జాక్ట్ మార్కింగ్ అండి అది. ఇది వచ్చేసి ఖర్చులకి. ఇక్కడ నుంచి అలా షేప్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది ఇలా కరువు తీసేయాలి. 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి చూస్తున్నారు కదా, వీడియోలో అర్థమవుతుందని అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్, మన హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉంటుందో అంతా ఇలా పెట్టేసుకోవాలి. ఫోర్త్ భాగం అంటే 5 ఇంచెస్ దగ్గరికి అయితే నేను ఇలా పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి 1.5 ఇంచు ఖర్చులకి అలా పెట్టేసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ ఎగ్జాక్ట్ మార్కింగ్, అక్కడ ఎగ్జాక్ట్ మార్కింగ్ రెండు ఇలాగా కలిపేసుకోవాలి. కావాలంటే మీరు స్కేల్తో అయినా పెట్టేసుకోవచ్చు. నేను ఇలాగా హ్యాండ్ తోటే అలా వేసేస్తున్నాను, అంతేనండి. స్కేల్ అయినా యూజ్ చేయండి, స్ట్రైట్గా వస్తుంది లైను. కరువు స్కేల్ ఉంటుంది కదా, అదైనా పెట్టేసుకోవచ్చు, లేదా ఇలాగైనా డ్రా చేసుకోవచ్చు. నేను ఇలాగే డ్రా చేస్తున్నాను, అంతేనండి. మనం మార్కింగ్ వేసిన దాని ప్రకారం ఇలాగా కట్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇలా ఎగ్జాక్ట్ మార్కింగ్స్ ఉంటాయి కదా కింద పైన, అక్కడ మనం ఖచ్చితంగా గుర్తయితే పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే బిగినర్స్కి అయితే మరీ ఈజీగా ఉంటుంది, పెట్టుకోవాలండి మనం గుర్తుండడం కోసం. అలాగే పైన ఫోల్డింగ్ ఉండింది కదా, ఆ ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేసేసుకొనేసి టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను మిడిల్ పార్ట్ గుర్తుండడం కోసం. దానికి ఇలా పెట్టేసుకొని హ్యాండ్స్, నేను లైనింగ్ వచ్చేసి ఫుల్గా వేయాలనుకోవట్లేదండి, సగానికి మాత్రమే లైనింగ్ వేయాలనుకుంటున్నాను. అందుకోసం వచ్చేసి ఇప్పుడు నేను 6 ఇంచెస్ దగ్గరికి అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను లైన్ వేసిన దాని మైనే నేను లైనింగ్ అయితే వేస్తున్నాను, మిగతా పార్ట్కి లైనింగ్ అయితే వేయట్లేదు. అర్థమైంది కదండి. అందుకోసం ఇప్పుడు ఆ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకే పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూడండి లైన్ ఎంతవరకు వస్తుంది అంతవరకు చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రాక్ అయితే తీసేసుకోవాలండి. ఎందుకంటే ఫోల్డ్ చేస్తాం కదా లైనింగ్ కింద మనము, అందుకోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా అయితే తీసేసుకోవాలి. చూడండి లైనింగ్ ఇక్కడ తక్కువ వచ్చింది కదా, పర్వాలేదండి, మనం జాయిన్ చేసుకోవచ్చు. అంతేనండి. చూడండి నేను కొలిచి చూపిస్తున్నాను. మనం 6 ఇంచెస్ అన్నా కదా, 6 ఇంచెస్ ఇక్కడికి వస్తుంది, ఒక హాఫ్ ఇంచ్ ఇలాగా ఫోల్డ్ చేయడానికి. అర్థమైంది కదండి, వీడియోలో చూస్తున్నారు కదా, నేను చెప్పేది అర్థం అవ్వకపోయినా అలా ఫోల్డ్ చేయాలి. అందుకే నేను ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టేశాను. ఇప్పుడు లైన్ వేసిన దాని ప్రకారం గీయకుండా కట్ చేయకుండా స్ట్రైట్గా కట్ చేసుకున్నామంటే పైన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది ఈక్వల్గా ఉంటుంది. ఇక్కడ క్లాత్ కట్ చేసేది మనము అక్కడ తక్కువ వచ్చింది కదా ఖర్చుల కోసము మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా, అది ఇక్కడ మనం ఇలాగా జాయింట్ చేసేసుకుంటాం అంతేనండి. వేరే క్లాత్ ఏం యూజ్ చేయకుండా ఇలాగా స్ట్రైట్గా పెట్టేసుకునేసి ఇలా జాయింట్ చేస్తాం అంతే. ఆ 1.5 ఇంచ్ ఇక్కడ కవర్ అయిపోతుంది అంతేనండి. పీసెస్ జాయింట్ చేయడం చాలా ఈజీ అండి లైనింగ్కి. కొత్త వారికి అయితే అర్థం కాకపోవచ్చు, కొంచెం అలవాటు అయిన తర్వాత మీకు కూడా ఈజీగా అనిపిస్తుంది. అంతేనండి. హ్యాండ్స్ కూడా పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన మొత్తం లైనింగ్ ఉంది కదా, అది మొత్తం ప్లీట్స్ కోసం, కింద బాటమ్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ ఎంత ఉందో అంతా నేను ఇలా ప్లీట్స్ కోసం అయితే పెట్టేస్తానండి. అంతేనండి. ఇప్పుడు బాడీ పార్ట్ అయిపోయింది, బాటమ్ పార్ట్ అయిపోయింది, మొత్తం హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే please and like and share, subscribe. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.